Hi hello welcome back to my channel home made foods. నేను me swathisrinivas. మనలో అందరికీ మామిడికాయ ముక్కలతో రెసిపీస్ అంటే చాలా ఇష్టం. దాన్ని వన్ ఇయర్ పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా పుల్లగా ఉండే మామిడికాయలని తెచ్చుకోవాలి మార్కెట్ నుంచి. వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. వాటి తొడిమెల దగ్గర గట్ట కొంచెం జీడి అవి ఉంటాయి కదా, ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుంటే ఆ జీడి గట్ట మనం కట్ చేసిన తర్వాత ఆ ముక్కలకి పట్టుకోదు, స్టోర్ ఉంటుంది కదా, బాగా పట్టుకొని స్మెల్ వస్తుంది. చిన్న వగరుగా వండిన తర్వాత కూడా అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాక వాటర్ని మొత్తం పడేసేయాలి. చూసారు కదా ఎంత డస్ట్ వస్తుందో. దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు నీటిలో ఆరబెట్టుకుంటే వాటర్ మొత్తం డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పొడిగా ఉండే క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి, ఎక్కడ తడి లేకుండా. ఇలా తుడుచుకోవడం వల్ల స్టోరేజ్ వన్ ఇయర్ కానీ వన్ ఇయర్ కంటే ఎక్కువగా ఉన్నా సరే ఏం పాడవదు, అంతే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న మామిడికాయల్ని నీట్గా ఇప్పుడు పీల్ చేసుకోవాలి. నేను ఇలా టూ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను, ఒక్కసారి కూడా ఫెయిల్ అవ్వలేదు. నేను ఫస్ట్ డే ఎలా స్టోర్ చేసుకున్నప్పుడు మామిడికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో లాస్ట్ వరకు కూడా అంతే ఫ్రెష్గా ఉంటున్నాయి. ఇలా నీట్గా అన్ని మామిడికాయల్ని పీల్ చేసుకున్నాక దాని తొడిమెల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక లైట్గా దాని నుంచి చిన్నగా జీడి అలాంటివి ఏమైనా వచ్చాయనుకోండి, నాప్కిన్తో కానీ టిష్యూతో కానీ అప్పుడే క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న మామిడికాయల్ని మనకి ఏ సైజు ముక్కలుగా కావాలో కట్ చేసుకోవాలి. చాలామంది తురిమి ఉంచుకుంటారు, చాలామంది ముక్కలు కట్ చేసి ఉంచుకుంటారు. తురిమి ఉంచుకోవడం కన్నా ఇలా కట్ చేసి ఉంచుకోవడం వల్ల ఫ్రెష్నెస్ ఎక్కువగా ఉంటుంది. నేను ఇది ట్రై చేశాను, అది ట్రై చేశాను. కాకపోతే ముక్కలుగా కట్ చేసుకోవడం వల్లనే ఆ ఫ్రెష్నెస్ ఎక్కువగా ఉంటుంది. దీనిలో నేను ఎలాంటి ప్రిజర్వేటివ్స్ అంటే నేచురల్గా ఉండే ఉప్పు పసుపును కూడా యాడ్ చేయట్లేదు. ఇలా డైరెక్ట్గా ఉంచేసుకుంటున్నాను, ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి ఏ సైజు ముక్కలు కావాలో ఆ సైజు ముక్కలుగా నీట్గా కట్ చేసుకోవాలి. ఓన్లీ టెంక పార్ట్నే ఉంచాను, చూసారు కదా, మొత్తం తీసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న మొత్తాన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్. మనం హాఫ్ డే స్పెండ్ చేసినట్టయితే వన్ ఇయర్ మొత్తం ఈ రా మ్యాంగోతో అన్ని రెసిపీస్ని ట్రై చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.